నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని ఒక ముఖ్యమైన శ్లోకం గురించి మాట్లాడుకుందాం. 2వ అధ్యాయం 61వ శ్లోకం.
అవును.
ముఖ్యంగా ఇంద్రియ నిగ్రహానికి మరి దివ్య జ్ఞానానికి మధ్య ఉన్న ఆ సంబంధం ఏంటి? మన దగ్గరున్న కొన్ని విశ్లేషణలు, గమనికల ఆధారంగా స్థిరమైన జ్ఞానాన్ని ఎలా పొందవచ్చో చూద్దాం. అంటే ఇంద్రియాలని అదుపులో ఉంచుకోవడం, మనసును కేంద్రీకరించడం, ఆ ఆధ్యాత్మిక చైతన్యం, వీటికి మధ్య ఉన్న ఆ అసలైన బంధాన్ని అర్థం చేసుకోవడమే మన లక్ష్యం. ఈ శ్లోకం ముఖ్యంగా చెప్పేదేంటంటే, ఇంద్రియాలను పూర్తిగా నిగ్రహించి మనస్సును కృష్ణుడిపై స్థిరంగా ఉంచితే అప్పుడు ప్రజ్ఞ స్థిరంగా ఉంటుంది అని.
అవును, కరెక్టే. ఈ విశ్లేషణలో చూస్తే మొదటి మెట్టు ఇంద్రియ నిగ్రహం గురించే కదా. మూలాల ప్రకారం అంటే ఇది కేవలం ఇంద్రియాలను వాటి విషయాల నుండి, శబ్దం, స్పర్శ, రూపం, రుచి, వాసనలు వీటి నుండి బలవంతంగా ఆపేయడం కాదు. వాటిని భౌతిక సుఖాల వైపు పోకుండా వెనక్కి తీసుకోవడం అన్నమాట. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే అవి బయటికి వెళుతూ ఉంటే మనసు నిలవదు కదా.
అయితే
కేవలం ఇంద్రియాలని అలా పనిచేయకుండా ఆపేస్తే సరిపోదని కూడా కొన్ని చోట్ల నొక్కి చెబుతున్నారు. ఎందుకని చాలామంది ప్రయత్నించినా విఫలమవుతారు అంటున్నారు కదా. ఆ ఇంద్రియ విషయాల పట్ల ఉండే రుచి, అంటే ఒక రకమైన అటాచ్మెంట్, అది లోపల ఉండిపోతుందట. అదే మళ్ళీ సమస్య తెస్తుందనంటున్నారు. ఇది కొంచెం ఆసక్తికరంగా ఉంది.
ఖచ్చితంగా నిజమే. ఇక్కడే అసలు పరిష్కారం వస్తుంది. అదే కృష్ణ చైతన్యం. ఇది కేవలం ఇంద్రియాలను అణిచిపెట్టడం కాదు. అదొక నెగటివ్ ప్రాసెస్ లాగా కాకుండా మూలాలు దీన్ని ఒక పాజిటివ్ పద్ధతిగా చూపిస్తున్నాయి. ఎలా అంటే, మనస్సును, ఇంద్రియాలను పూర్తిగా కృష్ణుడి సేవలో లీనం చేయడం. అంటే వాటికొక ఉన్నతమైన పని అప్పగించడం. అప్పుడు అవి వేరే తప్పుడు దారిలోకి వెళ్ళవు.
హో, అంటే వాటిని ఖాళీగా ఉంచకుండా ఒక మంచి పనిలో పెట్టడం అన్నమాట. మరి ఈ కృష్ణ చైతన్యం ఆచరణలో ఎలా పనిచేస్తుంది? ఇప్పుడు 24 గంటలు ఇంద్రియాలను కృష్ణుడి సేవలో పెట్టే భక్తియోగి ఉదాహరణ చెప్పారు కదా, అది కొంచెం వివరిస్తారా? ఎలా వారి ఇంద్రియాలు రక్షించబడతాయి? మంచి ప్రశ్న అడిగారు. రక్షించబడటం అంటే అవి తప్పుదారి పట్టకుండా కాపాడబడడమన్నమాట. భక్తియోగి ఏం చేస్తాడంటే, తన కళ్లతో భగవంతుని రూపాన్ని చూస్తాడు, చెవులతో భగవంతుని కథలు, నామాలు వింటాడు, నాలుకతో ప్రసాదం రుచి చూస్తాడు, అలాగే చేతులతో దేవుడి సేవ, ఆలయ శుభ్రత, ఇలా ప్రతి ఇంద్రియాన్ని భగవత్ సేవలో నిమగ్నం చేస్తాడు. ఈ నిరంతరమైన పాజిటివ్ ఎంగేజ్మెంట్ వల్ల ఏమవుతుందంటే, ఆ భౌతిక సుఖాల పట్ల ఉండే సహజమైన ఆకర్షణ, ఆ రుచి అంటారు కదా, అది నెమ్మదిగా బలహీనపడిపోతుంది. చివరికి పూర్తిగా నశిస్తుందని మూలాలు స్పష్టంగా చెబుతున్నాయి.
ఇలా ఆ అనుబంధం పోయినప్పుడు మనసు సహజంగానే స్థిరపడుతుంది. ఇదే ఆ స్థిరమైన దివ్యజ్ఞానం అంటే ప్రజ్ఞాప్రతిష్ఠతాను సాధించడానికి మార్గం సులభం చేస్తుంది. ఈ స్థిరమైన ప్రజ్ఞ క్రమంగా సమాధి స్థితికి, అంటే పరిపూర్ణమైన ధ్యానస్థితికి పునాది.
కాదు, ఒక ఉన్నతమైన లక్ష్యం వైపు మళ్లించడం. అయితే మూలాలు ఇంకో హెచ్చరిక కూడా చేస్తున్నాయి కదా, ఇలా ఇంద్రియాలను నియంత్రించలేని వారు మనసును ఎప్పటికీ ఏకాగ్రతతో నిలపలేరు అని. అంతేకాదు, భౌతిక విషయాలతో ఇంద్రియాలకు ఎప్పటికీ నిజమైన తృప్తి రాదని, అది తాత్కాలికమే అని, ఆ తర్వాత ఇంకా ఎక్కువ కావాలనే ఆశ పెరుగుతుందని కూడా స్పష్టం చేస్తున్నాయి. శరీర ఇంద్రియాలకు బానిసలైన వారు ఎప్పటికీ తమకు తాము యజమానులు కాలేరు. ఈ వాక్యం వింటేనే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంటుందో అర్థమవుతుంది.
సరిగ్గా చెప్పారు. అవును. కాబట్టి ఈ మూలాల సారాంశం ఏంటంటే, నిజమైన స్థిరమైన ఇంద్రియ నిగ్రహం అంటే వాటిని బలవంతంగా అణిచివేయడం కాదు. భగవద్గీత 2.61 శ్లోకం చెప్పినట్లు వాటిని ఒక ఉన్నతమైన లక్ష్యం వైపు, ఇక్కడ కృష్ణ చైతన్యం లేదా భక్తియోగం వైపు పాజిటివ్గా ప్రేమతో నిమగ్నం చేయడం. ఇలా చేయడం వల్లనే ఆ ఇంద్రియ విషయాల పట్ల ఉండే అనుబంధం, ఆ రుచి అనేది పోతుంది. మనస్సు స్థిరపడి అది చివరికి స్థిరమైన దివ్య జ్ఞానానికి, ప్రజ్ఞాప్రతిష్ఠిత దారితీస్తుంది. ఆ తర్వాత పరిపూర్ణ ధ్యానస్థితి అయిన సమాధికి కూడా. చెప్పాలంటే ఇంద్రియాలను శత్రువులుగా చూడకుండా వాటిని సరైన మార్గంలో పెట్టి మిత్రులుగా మార్చుకోవడం అన్నమాట.
ఈ చర్చలో మనం మూలాల ఆధారంగా ఇంద్రియ నిగ్రహం, కృష్ణ చైతన్యం అంటే ఏంటి, భక్తి యోగిదాన్ని ఎలా ఆచరణలో పెడతాడు, దానివల్ల ఆ రుచి ఎలా పోతుంది, స్థిరమైన ప్రజ్ఞ అంటే ప్రజ్ఞాప్రతిష్ఠిత ఎలా వస్తుంది అనే కీలక విషయాలను చూశాం.
అవును. చివరగా శ్రోతల కోసం ఒక ఆలోచన వదిలి వెళ్దాం. ఉన్నతమైన సేవలో నిమగ్నమైన ఇంద్రియాలు రక్షించబడి అవి మనకు బంధనం కాకుండా స్వేచ్ఛకు మార్గం అవుతాయని ఈ మూలాలంటున్నాయి కదా. మరి మన రోజువారీ జీవితంలో కేవలం ఆధ్యాత్మిక సాధనలోనే కాదు, ఇతర అంగాల్లో కూడా మన దృష్టిని, మన శక్తిని ఇలా రక్షించుకోవడం అంటే ఏంటి? కేవలం డిస్ట్రాక్షన్లను, నెగటివిటీని అడ్డుపోవడం మాత్రమేనా? లేక మన ఏకాగ్రతను స్పృహతో ఒక పాజిటివ్, నిర్మాణాత్మక లక్ష్యం వైపు మళ్లిస్తే అది మన అనుభవాలను, మనం పొందే ఫలితాలను ఎంతగా మార్చగలదు? దీని గురించి ఆలోచించవచ్చు.